యేసయ్య జననము యొక్క సూచనలు ముందుగానే తెలియపరచబడ్డాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తి ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఏమిటి ఆ సూచన? జ్ఞానులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు అంటారు, మత్తయి సువార్త గ్రంథము 2వ అధ్యాయ భాగములో రాసినప్పుడు ఒక మాట అంటాడు, చక్కని మాట. ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి రక్షకుడైనటువంటి వాడు నరావతారిగా భూలోకములో జన్మిస్తాడన్న విషయాన్ని ముందుగానే సూచనలు రాయబడ్డాయి, సూచనలు కనబడ్డాయి. ఇది వార్త.